Hi friends, welcome to Vanta Vinodam. This is Anitha. నన్ను చూస్తే ఎక్కడికో రెడీ అయి బయటికి వెళ్తున్నట్టుగా ఉంది కదండి. You are correct అండి. నేను ఇప్పుడు కిటీ పార్టీకి రెడీ అయి వెళ్తున్నాను. వెళ్ళి వచ్చాక మీకు అన్ని వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియోలో అయితే మేం కిట్టి పార్టీలో ఎలా ఎంజాయ్ చేసాము, ఎటువంటి గేమ్స్ ఆడించారు, మేము ఎలా సరదాగా ఆడాము అనేదే వివరంగా చెప్తున్నాను. కిట్టి పార్టీ హోటల్ లీలాకృష్ణలో జరిగిందండి. చాలా బాగుంటుందండి. బయటంతా లొకేషను, చుట్టూతో మొక్కలతోటి భలే అందంగా ఉంటుంది. ఈ కొమ్మల మీద ఉన్న ఈ మొక్కలు భలే నన్ను ఆకర్షించాయండి. అందంగా ఉంది కదండి చూడడానికి. డైలీ ఉండే రొటీన్ లైఫ్లో మధ్య మధ్యలో ఇలాంటి కిట్టి పార్టీ గేమ్స్ భలే ఎంజాయ్మెంట్ ఇస్తుంది కదండి. ఈరోజు గేమ్స్ అన్నీ భలే వెరైటీగా ఉన్నాయండి. నాకు భలే నచ్చేసాయి. లోపలికి వెళ్ళేసరికి హోస్ట్ ఆవిడ ఇవ్వబోయే చిన్న చిన్న cute cute little little gifts అన్నీ సరదాగా అక్కడన్నీ అరేంజ్ చేశారు. మీకు కూడా చూపిస్తున్నాను, చూసేయండి. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్గా సర్ది అక్కడ ఉంచారండి. రిటర్న్ గిఫ్ట్గా ఏమి ఇచ్చారంటే దారాలు, సూదులు ఉన్న బాక్స్. ఒకటే కిట్లో రెండు రకాలు ఉంటాయి. ఎక్కడికైనా మనం ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు ఆ ఒక్క చిన్న బాక్స్ కూడా తీసుకుని వెళ్ళిపోతే అన్నీ అందులోనే ఉంటాయి. వెరీ యూస్ఫుల్ గిఫ్ట్ కదా అండి. చూడండి, రిటర్న్ గేమ్ ఇవ్వడానికి అందరికీ ఇచ్చే వైట్ పేపర్స్ కూడా ఇలా ఒక ఫోల్డర్లో సర్ది తీసుకొచ్చారండి. ఇదిగోనండి, ఈవిడే మా హోస్ట్ ఉమా గారండి. వెనకాలే జాయిన్ అయింది మా ఫ్రెండ్ పద్మజ అండి. ఉమా గారైతే ఆర్ట్ వర్క్స్ చాలా బాగా చేస్తారండి, చాలా బాగుంటాయి. Welcome డ్రింక్గా ఫ్రూట్ పంచ్ సర్వ్ చేశారు. ఇంకా గేమ్స్లో ఫస్ట్ ఆడుతుంది మా ఫ్రెండ్ అనిత అండి. తను మా ఫ్రెండ్ అక్కడ ఒక చేతితో గంట పట్టుకుని ఒక చేతిలో పేపర్లో ఉన్న సెంటెన్స్ చదువుతుంది కదా, అదేంటో నేను మీకు వివరంగా తెలియచేస్తాను.
పిల్లలకు మాటలు రాకపోతే
ఇప్పుడు నా టర్న్ వచ్చింది.
కొట్టగానే ట్రైన్ వచ్చింది.
నేను ఎలా ఆడానో చూడండి.
ఐస్ క్రీమ్ బండి కొడుతూ వీధిలోకి వచ్చింది.
రెండు సార్లు అంటే మూడు సార్లు, రెండు సార్లు, మూడు సార్లు కొట్టాలి. అది మళ్ళీ రెండు సార్లు, మూడు సార్లు కూడా ఉన్నాయి.
ఓకే, మరి ఎప్పుడు చెప్తుంది? రోజు పూజ చేసేటప్పుడు హారతి ఇచ్చేటప్పుడు కొట్టలేదు.
కొడతాం,
మళ్ళీ కొట్టలేము ఉంది. మా వీధిలో పీచు మిఠాయి అబ్బాయి కొట్టి పిల్లల్ని పిలుస్తాడు.
కొడతాము. అవును.
వినీత్ నేను కిందకు వచ్చాను.
చంటి పిల్లలకు పాలు పట్టాలి.
అది రెండు సార్లు కొట్టాలి అది.
ఈ టీవీలో ఈ మధ్య ఆ మధ్య ఒకటి స్టార్ మహిళ ప్రోగ్రాం వచ్చేది.
ఏంటి 1 గంట ప్రోగ్రామా?
అప్పట్లో ఎగ్జామ్ రాసేటప్పుడు అర అర గంట కొట్టేవారు.
అయిపోయింది. ఇది లాస్ట్, ఇది గంట కొట్టకూడదు, అది అయిపోయింది.
అసలు ఈ గేమ్ ఏంటంటే, హోస్ట్ కొన్ని వైట్ పేపర్స్ మీద రకరకాల సెంటెన్సెస్ రాసి తీసుకువచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్, స్టేషన్ మాస్టారు గంట కొట్టగానే ట్రైన్ వచ్చింది అని ఉందనుకోండి. ఆ పేపర్ చదివేటప్పుడు మనం ఎలా చదవాలంటే, స్టేషన్ మాస్టారు అని గంట అనే పదం వచ్చినప్పుడు గంట వాయించాలి. మన గంట అనే పదం నోటితో పలకూడదు. పలికితే కనుక ఇంకా మనం 1 మినిట్లో టైం ఉన్న అవుటే లెక్క. ఆ సెంటెన్స్ చదివేటప్పుడు ముందు కానీ వెనక కానీ కూడా గంట వాయించకూడదు. ఆ గంట ఎప్పుడు వాయించాలంటే గంట అన్న పదం వచ్చినప్పుడే వాయించాలి. ముందు వాయించినా తర్వాత వాయించినా గంట అన్న పదం మన నోటితో వచ్చినా అవుట్. గంట వాయించే గేమ్ అయితే భలే ఎంజాయ్ చేశామండి. తర్వాత ఇది రిటర్న్ గేమ్గా ఇచ్చారండి. మన నెలలు పేర్లు, తెలుగు నెలల పేర్లు రాసి అక్కడ ఒక టైం టేబుల్ లాగా గడియారంలాగా పెట్టి ఇచ్చారు. దాని గడియారం టైమింగ్స్ అక్కడ కొన్ని వేశారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 9:15 అని ఉందనుకోండి, 9 దగ్గర ఉన్న నెల పేరు, 3 దగ్గర ఉన్న నెల పేరు రాస్తే 9:15కి కరెక్ట్గా సరిపోతుంది. ఈ గేమ్లో నాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి.
సూర్యుడు అస్తమించే దేశం.
ఇది ఇంకో రిటర్న్ గేమ్ అండి. పురాణాలలో ఉన్న మహానుభావుల తల్లుల పేర్లు రాయడం. మీకు క్వశ్చన్ పేపరు, ఆన్సర్ పేపరు రెండూ పెట్టాను, చూసుకోండి. తర్వాత ఇది ఇంకో గేమ్ అండి. స్ట్రాలోకి టూత్పిక్ని ఎక్కించి బియ్యంలో గుచ్చాలి. ఎవరు ఎక్కువ గుచ్చితే వాళ్ళే విన్నర్స్. నాకు కొన్ని కొన్ని పురాణాల గురించి కానీ, లేదా సిల్లీ క్వశ్చన్స్ గురించి కానీ, జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ కానీ హోస్ట్ అడుగుతూ ఉంటారు. వాటి గురించి చర్చించుకుంటూ కూడా కొంత జనరల్ నాలెడ్జ్ గెయిన్ చేస్తామనుకోండి. సిల్లీ క్వశ్చన్స్ అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. వాళ్ళు అడిగే క్వశ్చన్స్లో మనకి కొన్ని కొన్నిసార్లు ఆన్సర్లు తెలిసినవే అవుతాయండి. కానీ మనకు ఆ టైంకి స్ఫురణకు వచ్చి చెప్పగలగడమే కదా ఇంపార్టెంట్, అప్పుడే కదా గిఫ్ట్.
హౌసీ గేమ్స్ అయితే కంపల్సరీగా ఆడతాం.
మధ్య మధ్యలో స్నాక్స్ తింటూ, ఆడుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ లంచ్ టైంకి లంచ్ చేసి అందరం డిస్పోజ్ అవుతామండి. నెక్స్ట్ కిట్టి ఎవరిదైతే వాళ్ళకి కిట్టి అమౌంట్ ఇచ్చేసి వచ్చేస్తాం. ఇవాల్టి లంచ్ అయితే ఇలా సర్వ్ చేశారండి. అన్నీ చాలా బాగున్నాయి. హోటల్ లీలా కృష్ణాలో థాలీ అండి ఇది. చాలా బాగుంటాయండి టేస్టీగా.
ఇవన్నీ ఈరోజు కిట్టీలో మనీ కాకుండా నాకు వచ్చిన గిఫ్ట్స్.
నా ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే please like, share and subscribe for more such content. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.